హాయ్ హలో అండి, welcome back to K B mobiles Baireddipalle. మనము జస్ట్ టూ డేస్లో అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయినాము. మీ సపోర్ట్ వల్ల చాలా అంటే చాలా నేను ఈజీగా ముందరకైతే నేను వెళ్తున్నానండి. ఇంకా నేను KB_Mobiles_Baireddipalle అనే ఛానల్లో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ జస్ట్ టూ డేస్లో నేనైతే నేను కంప్లీట్ చేయను, రీచ్ అయినాను. అండ్ ఈ టూ డేస్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన ఒక ఈ ఎంజాయ్మెంట్ మూమెంట్లో మీకు నేను నా షాప్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలా, నా షాప్లో ఉండే దీని గురించి మీకు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఉద్దేశంతో నేను మీ ముందరికైతే నేను వచ్చానండి. అండ్ నా షాప్లోకి వస్తే నేను మీకు second hand mobiles with best ఆఫర్స్తో పాటు ఫైవ్ జీ మొబైల్స్ మీకు బెస్ట్ ఆఫర్స్తో పాటు నేను మీ ముందరైతే ప్రొవైడ్ చేసినానండి. అండ్ విత్ ఇచ్చిన ప్రతి ఒక్క మొబైల్కి కూడా box plus chargers, original bills ప్రతి ఒక్కటిని అయితే నేను ఇస్తున్నానండి. అలాగే మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మరియు ఇన్స్టాగ్రామ్ సబ్స్క్రైబర్స్ కోసము బెటర్ అంటే బెస్ట్ ఆఫర్స్ అయితే మీ ముందర నేను తీసుకుని వస్తున్నాను. అండ్ అలాగే మన దగ్గర అయితే ఫ్యాన్సీ ఐటమ్ స్పీకర్స్ అయితే మన దగ్గర చాలా అవైలబుల్లో ఉన్నాయండి. ఆన్లైన్ రేట్ కన్నా అంటే మేము చాలా రేట్ తక్కువ రేట్కి అయితే మీ ముందర ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో మీకు ముందర నేను ఎలాంటి స్పీకర్స్ అయితే నేను తీసుకుని వచ్చానంటే ఇది చాలా లో ప్రైజెస్తో మీకైతే మీకు అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ఇది మంచి బ్యాటరీ ప్యాకప్తో పాటు మంచి లైఫ్ అయితే మీకు బాగా ఇస్తున్నాయి. ఇవంతా మంచి స్పీకర్స్ మీకు ఆన్లైన్ రేట్ నేను తక్కువకే నేను మీకు ఇస్తున్నానండి. మీ నా సబ్స్క్రైబర్స్ కాబట్టి ఇంకా ఇంకా మీకు వేరే దీంతో పాటు ఆఫర్స్ కాబట్టి నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఇటు సైడ్కి వస్తే మన దగ్గర వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ మొబైల్కి బ్యాక్ కేసెస్కి వేసుకునేకి స్టిక్కర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి కార్ చార్జర్స్, అలాగే యాక్స్ వైర్స్, చిన్న పవర్ బ్యాంక్స్ కేబుల్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ఇక్కడ మన దగ్గర అయితే బ్యాక్ పౌచెస్ ఇక్కడ అయితే మీరు చూడొచ్చు. నా దగ్గర ప్రతి మోడల్ కి five to ten model five to ten types of pouches అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ప్రతి పౌచెస్ కూడా మనం మనం మంచి ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఆన్లైన్ రేట్ల కన్నా మనం చాలా తక్కువ రేట్ కి మనం ఇక్కడైతే ఇస్తున్నామండి. అండ్ మన దగ్గర ఇక్కడికి వచ్చేస్తే <clears throat> ఎక్కువ పౌచెస్ అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి, బల్క్ గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ చార్జెస్ అండి, చార్జెస్ అనేది నేను వారంటీతో పాటు మరి చాలా తక్కువ రేట్కి అయితే మీకు ఇస్తున్నానండి. ఈ రేట్స్ అయితే మీరు ఎక్కడైతే మీరు అవైలబుల్ ఉండదు. వారంటీతో మీకు జస్ట్ వన్ నైన్టీ నైన్కి నేను మీకు వారంటీతో పాటు మంచి చార్జెస్ అయితే మీకు ముందర మీకు తీసుకొని వచ్చాను. అండ్ అలాగే నా దగ్గర అయితే ఎయిర్ బడ్స్ ఉన్నాయి. దాంతో వచ్చేసి మళ్ళీ డిఫరెంట్ క్వాలిటీస్తో మన దగ్గర ఎయిర్ బడ్స్ ఉన్నాయండి. అండ్ మన దగ్గర అయితే హెడ్ ఫోన్స్ కూడా చాలా తక్కువ రేట్కి అండి, జస్ట్ నైన్టీ నైన్కి హెడ్ ఫోన్స్ ఉన్నాయి. అంతేగా మన దగ్గర అయితే అలాగే మన దగ్గర హార్డ్వేర్ అయితే కంప్లీట్గా ఫ్రీ, మన దగ్గర హార్డ్వేర్ అయితే కంప్లీట్గా ఎక్కువ వర్క్ అయితే మన దగ్గర ఉంది. డిస్ప్లే రీప్లేస్మెంట్ అనేది జస్ట్ మనకి డిస్ప్లే రీప్లేస్మెంట్ అనేది మనకి జస్ట్ టూ అవర్స్ అయితే నేను చేస్తున్నానండి. అండ్ అలాగే మన దగ్గర అయితే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అయితే మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ అయినా మొబైల్స్కి కూడా నేను సాఫ్ట్వేర్స్ కంపల్సరీ నేను చేస్తున్నాను. హార్డ్వేర్ అయితే C P U reballing, E M S, E M C C and charging boards changing, అలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా నేను ఈజీగా మీ ముందర నేను సాల్వ్ చేసి విత్ ఇన్ విత్ ఇన్ టైంలో నేను మీకు అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. అంటే మన దగ్గర అయితే అలాగే అయితే స్క్రీన్ గార్డ్స్ అయితే మరీ అంటే మరీ అంటే చాలా తక్కువలో మీకు అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. చాలా మోడల్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి. మన దగ్గర చూస్తే మీకు original quality six D glasses అంటారండి. ఈ సిక్స్ డి గ్లాసెస్ అనేది మీకు నేను తక్కువ రేటుకే అయితే మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. జస్ట్ ఫర్ నైన్టీ నైన్ రూపీస్కి మీకు గ్లాసెస్ అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నాను. రెండు గ్లాస్ తీసుకున్న వాళ్ళకి ఒక గ్లాస్ కంప్లీట్ ఫ్రీ అయితే నేను ఇస్తున్నానండి. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా మరింత నేను ఫ్రీగా అయితే నేను ఇవ్వాలనుకుని నేను ముందుకు తీసుకొచ్చాను. అలాగే మన దగ్గర తీసుకుని వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్స్కి నేనైతే స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నానండి. అలాగే ఫైవ్ హండ్రెడ్ Subscribers రీచ్ అయిన తర్వాత నేను ఒక లక్కీ లక్కీ సబ్స్క్రైబర్ని నేను సెలెక్ట్ చేసి అతనికి కంప్లీట్ ఫ్రీ ఆఫర్గా ఒక స్క్రీన్ గార్డు ప్లస్ ఒక బ్యాక్ కేసు ప్లస్ ఒక నెక్ బ్యాండ్ అనేది నేను కంప్లీట్ ఫ్రీగా అయితే నేను ఇస్తున్నానండి. అలాగే ఇలాంటి మంచి ఆఫర్స్ని నేను ప్రతి సబ్స్క్రైబర్ కోసం నేను చేస్తుంటాను. నన్ను ఫాలో నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకోండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన కష్ట మన Subscribers కోసము నెక్ బ్యాండ్స్ అయితే ఫిఫ్టీ అవర్స్ వర్కింగ్ అయితే నెక్ బ్యాండ్స్ అయితే మీకు కంప్లీట్గా లో అంటే లో ప్రైస్కి నేను తీసుకొని వచ్చానండి. ఈ నెక్ బ్యాండ్స్ అయితే మీకు కేవలం ఫోర్ నైంటీ నైన్కే నేను మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి క్వాలిటీతో ఉన్న నెక్ బ్యాండ్స్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. అలాగే నెక్ బ్యాండ్స్ కాకుండా మీకైతే నేను ఎయిర్పోర్ట్స్ అనేవి కూడా మీకు నేను కంప్లీట్గా మీకు చాలా లో ప్రైజెస్లో అయితే మీకు అవైలబుల్ నేను తీసుకొని వచ్చానండి. ఈ మీకు ఎయిర్పోర్ట్స్ అనేవి కంప్లీట్గా మంచి మంచి వర్కింగ్ ఉండే ఎయిర్పోర్ట్స్ అండి ఇవంతా. ఇవంతా మీకు నేను జస్ట్ నేను మీకు అయితే ఫైవ్ డబుల్ నైన్కే మీకు అంతా ఇవంతా ప్రొవైడ్ చేస్తానండి. విత్ వారంటీతో కూడా నేను ఇది మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. అండ్ అలాంగ్ విత్ మా దగ్గర వస్తే మన దగ్గర వస్తే ఇంకా లైట్స్ అంతా ఉన్నాయి, కేబుల్ యూఎస్బి లైట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఓటీజీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే అండి మన స్మార్ట్ ఫోన్స్కి యూవీ స్క్రీన్స్ అయితే మన దగ్గర ప్రస్తుతం చాలా మంది యూవీ స్క్రీన్స్ వాడుతున్నారు కాబట్టి మన దగ్గర యూవీ గ్లాసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అన్ని మోడల్స్కి మన దగ్గర యూవీ గ్లాసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ యూవీ గ్లాసెస్ అనేది ఎక్కువ రేట్ కూడా వేయడం లేదండి. జస్ట్ మీకు టూ టూ ఫార్టీ నైన్కే నేను యూవీ గ్లాసెస్ అనేది మీకు వేస్తున్నానండి. అవి కూడా మంచివే వేస్తున్నానండి. మీకు నార్మల్ గ్లాసెస్ కన్నా మీకు ఇవి కొంచెం బెటర్ క్వాలిటీ కాబట్టి ఇవి మీ ముందరికి తీసుకొని వచ్చానండి. ఇంకా ఇంకా ఇలాంటివి మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే మన దగ్గర అయితే నేను పెడుతున్నానండి. మన Subscribers కోసం అయితే మనకు ఎటువంటి ఆఫర్స్ ఇవ్వడానికి మనం వెనకాడము. అండ్ అలాగే మనల్ని ఇలాంటి మంచి ఆఫర్స్ కోసం మీరు KB mobiles బైడపల్లిని ఫాలో అవ్వండి. అండ్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా అలాగే మీకు ఒక గుడ్ న్యూస్ అయితే ఒక మంత్లో మీకు ముందర మీకు తీసుకొని వస్తున్నాను. వన్ మంత్లో మీకు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే మీకు దగ్గర తీసుకొని వస్తానండి. ఆ గుడ్ న్యూస్ తర్వాత మీకైతే ఇంకా బెస్ట్ ఆఫర్స్తో మీ ముందర నేను వస్తాను. అలాగే బెస్ట్ ఆఫర్స్ mobiles ఉన్న mobiles మంచి mobiles కూడా బెస్ట్ ఆఫర్స్ మీ ముందర నేను వచ్చి మీకు ఇంకా మన Subscribers నేను ఇంకా ఆఫర్స్ ఇవ్వడానికి నేను ముందుంటానండి. Thank you for watching అండి. KB mobiles Baidapalli.